నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూలై మాసంలో ఇరవై తొమ్మిదో తేదీ అనగా మంగళవారం తిథి అండి. ఈ రోజున జీవిత భాగస్వామి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు గోచార రీత్యా వీరి యొక్క జీవితంలో ఈ మార్పు వస్తుంది, ఈ సంఘటనలు జరగబోతున్నాయి. మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. ఈరోజు కలిగి మీకు శుభ అశుభాలకి సంబంధించిన పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ దేవత ఆరాధన చేసుకోవడం వలన మీకు అనుకూలంగా మారుతుంది, ఆర్థిక పరిస్థితి కూడా, కుటుంబ పరిస్థితి, అప్పుల బాధల గురించి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో, ఈ రోజున ఏ పరిహారం మీకు కలిసి వస్తుందో అనేటువంటి పూర్తి అంశాలని గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మకర రాశి జాతకుల గురించి చెప్పుకోవాలి. రాశి చక్రంలోనే పన్నెండవ రాశి. ఈ రాశి వారు ప్రత్యేకంగా ఉంటారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఎప్పుడు కూడా తీవ్రమైన ఆలోచన శక్తితో భిన్న దృక్పథంతో ఉంటాడు. వీరి మనస్తత్వ వినూత్న ఆలోచనలను సమాజానికి తోడ్పడి ఆత్మీయత, స్వేచ్ఛను ఇష్టపడే స్వభావం ఉంటుంది. ఈ రోజున వీరికి సామాజికంగా కూడా గొప్ప గుర్తింపు వస్తుంది. వీరి యొక్క లక్షణాలు అత్యధికంగా కనిపించేది భవిష్యత్తు పట్ల కూడా దృష్టి, సాంకేతికతైన ఆసక్తి ఉంటుంది. కొత్తగా ఏదో చెయ్యాలి అనే తపన నిత్యం కూడా ఉంటుంది. ఈ రాశి వారు అన్నింటినీ కూడా కలిసి వచ్చే విధానంగా మార్చుకోగలరు. ఎదుటి వ్యక్తితో ఎలా పని చేయించుకోవాలి, వీరిలో ఉన్న ప్రణాళికలు ఎలా ముందుకు తీసుకెళ్ళి పోవాలి, ఇలా చాలా వరకు కూడా తెలివిగా ఉంటారు. అలానే ఎదుటి వారికి కష్టాన్ని కలిగించరు, మోసం అంతకన్నా చేయరు. ఇక ఈ రోజున వీరికి జీవిత భాగస్వామి వల్ల ఒక పెద్ద ఆర్థిక ఊరట రావచ్చు. వాళ్ళకి వచ్చిన అవకాశం మీరు కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఈ రోజున మీ జీవిత భాగస్వామితో నిత్యంతగా గడిపితే గతంలోనే మనస్పర్ధలు తొలగిపోతాయి. ప్రేమలో ఉన్న వారికి భావోద్వేగపూరితమైన వ్యవహరించకుండా సహనంలో పాటించండి. ఒక చిన్న మాట పెద్ద విరోధాన్ని తీసుకురావచ్చు. కుటుంబంలో పెద్దల సలహాతో ఒక సమస్య పరిష్కారం దిశగా వస్తుంది. కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న అప్పులు, ఒత్తిడికి ఈ రోజున కాస్తంత ఉపశమనం దక్కొచ్చు. సుదీర్ఘకాలంగా పెట్టుబడులకి ఇది అనుకూలమైన సమయం కాదనమాట. కొంత సమయం, కొంత జాగ్రత్త అవసరం. అప్పుడు తీర్చుకోవడానికి మిత్రుల సహాయం మెల్లగా కనిపించనుంది. ధనం వచ్చేది తక్కువైనా మీకు నిలువుదలతోటే, ఈ యొక్క తత్వంతో బలంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా పొదుపు చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. మకర రాశి వారి జాతకులు నిత్యం కూడా ప్రణాళికాబద్ధంగా ఉంటారు. ఈ రోజు ప్రత్యేక పూజలు చేయాల్సిన దానాలు కూడా వస్తుంది.
మీకు సొమ్మత దగ్గర దానం చేయండి. అలాగే మహాలక్ష్మీదేవికి శుద్ధమైన తెలుపు రంగు పుష్పాలతో పూజ చేసుకోండి. ఈరోజు చేసుకున్న దానాలు మీకు చాలా వరకు సంతృప్తిని కలుగజేస్తాయి. మీ మనసులో ఏదైనా ఆందోళన, కాస్త అసమ్మతులున్నా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. తెల్ల వస్త్రాలు ధరించండి. ఈరోజు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్తోమత ఉంటే కందిపప్పు కానీ లేకపోతే మీరు మినుములు కానీ దానంగా ఇవ్వండి. బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానంగా ఇవ్వండి. అలాగే పరిహార పరంగా మీరు చూసుకున్నట్లయితే కనుక ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మి నమః ఈ యొక్క మంత్రాన్ని మీకు కష్టం వచ్చినా, మీకు బాధ అనిపించినా, మీ మనసుకు ఒత్తిడిలో ఉన్నా తప్పకుండా ఈ యొక్క జపించండి. మీ యొక్క బాధల నుంచి, అప్పుల బాధల నుంచి, మీ యొక్క సమస్త సకల ఇబ్బందుల నుంచి మీకు ఖచ్చితంగా కూడా మానసిక స్థైర్యం కలుగుతుంది, కనువిప్పు కలుగుతుంది. మన్ ఎవరు మంచి చెడని బేరీజు వేసుకునే తారతమ్యత ఖచ్చితంగా కూడా మీలో వస్తుంది. ఇక ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి. కొత్త బాధ్యతలు అధికమవుతాయి. కానీ అవి మీ ప్రతిభను చాటే అవకాశం కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలపైన సంబంధాలు చేసే ముందు ఈరోజు నిశ్చితంగా పరిశీలించమంటూ సూచించడం జరుగుతుంది. మిత్రులకు చేసే వ్యాపారాలు చిన్న ఇబ్బందులు తొలగి తలెత్తవచ్చు. ధైర్యంగా ఎదుర్కొంటే విజయమవుతుంది. ఇంకా రియల్ ఎస్టేట్ వారికి పెట్టుబడులు అలాగే స్థిరాస్తి విషయంలో ఈ రోజున చిన్న చిన్న వివాదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొనుగోలు విషయంలో భూమి పత్రాలు పూర్తిగా పరిశీలించినప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళాలి. వాస్తు నిబంధనలు పాటించడం వలన శుభ ఫలితాలు లభించవచ్చు. ప్రయాణ సూచనలు ఈరోజు మీకు అనివార్యమైతే వాయు దిశగా అనుకూలం కాదు, జాగ్రత్తగా ప్లాన్ చేయండి. ప్రయాణానికి ముందు మీరు పూజ చేసుకొని ఇంట్లో ఇష్టదేవత ఆరాధన లేదా వినాయకుడిని పూజ చేసుకోవడం శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యమైన పత్రాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు జాగ్రత్త. ఒక చిన్న అపశృతి ఉండ సూచన ఉంది. అలాగే ఒక ప్రత్యేక సూచన వచ్చి ఈ రోజున మీ జీవితంలో సహ భాగస్వామ్యం వల్ల ఆశ్చర్యకర పరిణామం చోటు చేసుకుంటుంది. వారు తీసుకునే నిర్ణయం మీ జీవితంలో ఒక కొత్త మార్గం తీసుకొస్తుంది. ఒక అవకాశాన్ని మిమ్మల్ని కలపడం ద్వారా మీ కొత్త ఆర్థిక స్థితికి చేరే అవకాశం ఉంది. సహనం మరియు సమన్వయం ఉంచిన వారికి అదృష్టం చోటు తిరుగుతుంది. ఈ రోజున మీరు చాలా వరకు కూడా ప్రణాళికాబద్ధంగా ఉండండి. ఎర్రటి వారి ఎదుటి వారి మాటలతో మీరు నిర్ణయం మార్చుకోవద్దు. అదృష్టం చుట్టూ తిరుగుతుంది. శని గ్రహం మరియు లక్ష్మీదేవిని ఈరోజు పూజించుకోండి. శనిదేవుడికి అర్ఘ్యం సమర్పించండి. నీలిరంగు పుష్పాలతో పూజ చేయండి. శనిగ్రహ శనిగ్రహ శాంతి కోసం శని త్రయోదశి వ్రతం చేయడం ఉత్తమం. సహజంగా వీరు ధైర్యవంతులు. అడ్డంకులు వచ్చిన మనశ్శాంతి ఎప్పుడూ కోల్పోరు. మీ ఆత్మవిశ్వాసాన్ని ఈరోజు మీ విజయానికి మెట్టుగా ఉంటుండొచ్చు.
భవిష్యత్తు పట్ల ఆశను కోల్పోవద్దు. శనిగ్రహం ఆలస్యంగా న్యాయం చేస్తాడు, కానీ నిర్లక్ష్యం మాత్రం అసలు చేయడు. శనిదేవుడిని చూసి అందరూ కూడా భయపడిపోతుంటారు, కానీ శనిదేవుడు ఒక మంచి దేవుడు అని చెప్పి ఎవరు గ్రహించరు. అమ్మో శని అనగానే భయపడిపోతుంటారు. కానీ శనిదేవుడికి కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉంటాయి. పూజలు దానాలు చేయడం వల్ల కూడా ఇతరులకు శనిదేవుడు శాంతినించి తప్పకుండా అనుగ్రహాన్ని ఇస్తాడు. ఈ రోజున ప్రత్యేకంగా శనిదేవుడిని పూజించుకోండి. అలాగే మహాలక్ష్మీదేవి పూజ చేసుకోండి. తెలుపు రంగు పుష్పాలతో ముద్దపప్పుతో మహాలక్ష్మీదేవిని పూజించి నైవేద్యం సమర్పించండి. శనిగ్రహ పూజలు చేసుకోండి. మంగళవారం లేదా శనివారం తిథి నాడు ఎక్కువగా శని పూజలు కూడా అనుకూలంగా ఉన్న మీకున్న శని దోషాలు తొలగిపోవాలంటే ఈ విధంగా చేసుకోండి. శనిగ్రహ నామస్మరణ నిత్యము చేసుకుంటే అద్భుత ఫలితాలుంటాయి. దుర్గాదేవి పూజలు కూడా చేసుకోవడం మీకు మేలు కలుగజేస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజున కాస్తంత అననుకూలత కనిపిస్తుంది. కావున మీరు అశ్రద్ధ వహించొద్దు. మీకు ఏదైనా కష్టం ఉందా, బాధ ఉన్నా వెంటనే ఉపశమనం పొందడం కోసం వైద్యుడిని సంప్రదించడం చాలా అత్యుత్తమం. ఈరోజు ఎలాగైనా సరే ఉదయం లేచి కనీసం ఇరవై నిమిషాల పాటు మీరు సూర్య నమస్కారాలు చేసుకోవడం మంచిది. మీ శరీరంలో శక్తి ప్రసరణకు ఇది ఒక దోహదపడుతుంది. నీలం రంగు వస్త్రాలు శని అనుకూలత కోసం శుభ్రంగా ఉన్న నీలం రంగు దుస్తులు ధరించండి. తులసి ఆకులను మూడు వేళ్లతో తాకి నీటిలో వేసి తాగడం శరీర శుద్ధికి, మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. ఈ రాశి వారు ఈ రోజున అద్భుత సమయంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ద్వారా ఊహించని అవకాశం, ఒక గొప్ప మార్పు మీ జీవితంలోకి తాకబోతుంది. మీరు నమ్మకం లేకపోయినా వారితో జరిగిన చిన్న సంభాషణ మీ భవిష్యత్తు మార్గాన్ని మలుపు తిప్పగలదు. ఇది ఆర్థికంగా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు. మీ మనసును స్వాంతపరచుకోండి, ధైర్యాన్ని నింపుతుంది. కాలం చాలా దూకుడుగా మారుతుంది. అది మీ భాగస్వామి నుంచి వచ్చే ప్రోత్సాహంలో ఈ రోజున కలుగుతుంది. కనుక వారిని ఈ రోజునే ఏ రోజునే కాదండి ఎప్పుడు గౌరవంగా చూసుకోండి. ఈ రోజునే కాదండి ఎప్పుడూ గౌరవంగా చూసుకోండి. వారితో ఎప్పుడైనా సరే మాట మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడండి. ఆ మాటల మధ్యలో ఈ రోజున ఆశ్చర్యం దాగి ఉంటుంది. ఎక్కువగా ఒకరినొకరు పొందల లేకుండా మాట్లాడుకుంటూ జీవితం దుర్బలంగా మార్చుకోవద్దు. ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితంలో ముందుకు సాగుతూ ఉండండి. ఇంకా ఈ రోజున వీరికి ఉద్యోగ రంగంలో అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రశంసలు లేదా ప్రమోషన్స్కు సంబంధించినవి సంకేతం మీకు మెల్లగా లభించబోతుంది. పై అధికారుల నుంచి కూడా మీ పనితనం కూడా స్పష్టమైన నమ్మకం ఏర్పడుతుంది. ఇక ఇంటర్నల్ మీటింగ్ అప్రూవల్ లేదా చిన్న కమ్యూనికేషన్స్ మీ కెరియర్లో కొత్త దారిని తెస్తుంది. ఇంకా అప్పుల నుంచి విముక్తి ఈ రోజున తప్పకుండా ఏ విధంగా అయినా సరే లభించవచ్చు. ఎప్పటి నుంచో కదలని అప్పుల భారం వల్ల మీపై ఒత్తిడి పెరిగిన మాట నిజమే.
కానీ మీకు గత సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం కావడంలో అప్పుల బాధ కూడా తీరుతుంది. కానీ ఈ రోజున శని అనుగ్రహంతో ఒక అద్భుత పరిణామం చోటు చేసుకోబోతుంది. మీకు అప్పు ఇచ్చిన వారు గడిచిన కాలంలో మీ మాట వినని వారు స్వయంగా వచ్చి మీ డబ్బును తిరిగిస్తారు. ఇది ఆశ్చర్యాన్ని కలిగించే ఒక శుభ పరిణామం. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఆ రికవరీ ఫ్రెండ్ కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, అకస్మాత్తుగా మీ వద్దకు రావచ్చు. మిమ్మల్ని సంప్రదించి పాత బకాయిల్ని మీకు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఇది శని మరియు లక్ష్మి అనుగ్రహం వల్లనే కదా అని వారి యొక్క పరిణామంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మిమ్మల్ని ద్వేషించేటువంటి ఒక వ్యక్తి ద్వారా మీకు ఒక పెద్ద సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అంటే మీరు ద్వారా మీకు ఒక ముప్పు అనేది పొంచి ఉందని చెప్పాలి. ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందండి. అనవసరమైనటువంటి గొడవల్లో మిమ్మల్ని వారు ఇరికిచ్చే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మిమ్మల్ని రెచ్చగొడతారు. అనవసరంగా ఆ యొక్క గొడవల కారణంగా మీరైతే పోలీస్ కేసుల దాకా వెళ్ళేటువంటి పరిస్థితి కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ, లేదంటే మీరు పనిచేసే చోట కానీ ఇటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు. ఒకవేళ ఎటువంటి గొడవలైనా సరే మిమ్మల్ని తలదూర్చమని ప్రేరేపిస్తే మీరు మాత్రం అసలు ఎటువంటి గొడవల జోలికైతే అసలు పోకండి. ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహన అయితే మీకు ఖచ్చితంగా కూడా ఉండి తీరాలి. ఇకపోతే ముఖ్యంగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. వినియోగదారుల నుండి అయితే మీరు మంచి ప్రశంసలను అయితే మీరు పొందుకుంటారండి. వారి ద్వారా మీకు మంచి ఆదాయ మార్గం అనేది మీకు మెరుగుపడబోతుందండి చెప్పుకోవాలి. వారి ద్వారా మంచి సలహాలు సూచనలు కూడా అందుకున్నాయి. మీ యొక్క వ్యాపారంలో రంగంలో ఒక మైలురాయిని అధిగమించడానికి ఈరోజు తీసుకున్నటువంటి ఆ యొక్క నిర్ణయం అనేది మీకు పునాదిగా మారబోతుంది. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి కూడా దానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. అదేవిధంగా తదితర రంగాలలో ముందుకు వెళ్ళాలనుకుంటే వారికి, కొత్తగా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే వారికి కూడా ఎవరైతే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారి అందరికీ కూడా మీ యొక్క ఆదాయ మార్గాలన్నిటి మెరుగుపడి మీరు ఆశించినటువంటి డబ్బు అనేది మీకు అందబోతుందని చెప్పాలి. ఈ విధంగా నూతన వ్యాపార పెట్టుబడులు కూడా ఈ సమయంలో అంతా కూడా మీకు అనుకూలంగా ఉందని పోతుందని చెప్పాలి. ఉద్యోగస్తులకు కూడా చూసుకున్నట్లయితే మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి సానుకూలమైనటువంటి అంశాలు అయితే కలవరిస్తున్నాయండి. ఇక ఉద్యోగ జీవితంలో ఆ పై అధికారి చేత మంచి ప్రశంసలు కూడా మీకు దక్కనున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులని కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. దీనికోసం మీరు ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అనేటివి మీకు మెండుగా అందుతున్నాయి. ఎవరైతే నూతనంగా ఉద్యోగ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకైతే ముందుకొచ్చే అవకాశాలు కూడా కనబోతుంది. ఇక అదేవిధంగా విదేశీ వ్యాపార అవసరాల కోసం, విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఒక అప్డేట్ న్యూస్ అనేది మీకు రిసీవ్ చేసుకోని అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అలాగే ముఖ్యంగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీరు ఏదైనా ఒక సమస్య రాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా చిక్కుకున్నటువంటి ఉన్నట్లయితే ఆ సమస్యల నుండి మీరు బయటపడేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఒక సమస్య నుంచి బయటపడతారు. అలా విధంగా ఒక వ్యక్తి వల్ల మరొక సమస్యలో మీరు కోరుకున్నటువంటి అంశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాలు అయితే ఖచ్చితంగా కూడా మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కొంతమంది వ్యక్తుల మధ్య మీ యొక్క విచక్షణ అనేది సక్రమంగా ఉంటే మీకు ఎటువంటి సమస్యల నుంచి అయినా సరే మీరు బయటపడగలుగుతారు. ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతో మీరు ముందుకు వెళ్ళాలి. ఇక అదేవిధంగా మీ యొక్క స్నేహితులతో లేదంటే మీకు ఒక కుటుంబ సభ్యులతో చేసినటువంటి విహారయాత్ర మిమ్మల్ని అయితే రిలాక్స్ అయితే చేసినండి. ఇక బ్యాంకులకు సంబంధించినటువంటి వ్యవహారాలలో వాటి పట్ల జాగ్రత్త వహించి మీరు చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు అదనంగా మిగిలినటువంటి సమయాన్ని పిల్లలతో గడపండి. ఇక అదేవిధంగా మీ యొక్క తత్వానికి వ్యతిరేకమైనటువంటి అంటే ఈ యొక్క పని అనేది అస్సలు చేయకండి. ఇక మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ యొక్క చిరాకు ఎంత కూడా మందహాసంగా అర్థమే కాదు. ఇక నవ్వులకు శబ్దం అనేది రాదు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది కదా. ఎవరైనా సరే మిమ్మల్ని అప్సెట్ చేయాలని చెప్పి చూస్తుంటారు. కానీ కోపాలు ఏవి కూడా మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఇక మీ యొక్క అనవసరమైనటువంటి ఆందోళనలకు మరియు మీకు సంబంధించినటువంటి బెంగను ఈ యొక్క శరీరం పైన డిప్రెషన్ వంటి ఒత్తిడిని మరియు చర్మ సంబంధిత సమస్యలను వంటి వాటికి దారి తీసేటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు అయితే మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చేటువంటి మీ యొక్క సమయాన్ని అయితే అంతా కూడా వినియోగిస్తారు. ఇక మీ యొక్క వైక మీ యొక్క జీవితం అంతా ఇబ్బంది పెట్టేందుకు ఇరుగు పొరుగు వారు అందరు కూడా ప్రయత్నించవచ్చు. కాబట్టి కానీ మీ యొక్క పరస్పర బంధాన్ని మాత్రం ఇబ్బంది అనేది పెట్టడం వారి యొక్క తరం కాదని మీరైతే వారికి తెలిసే విధానంగా చేయండి. గాలిలో మేడలు కట్టడం అనేది మీ యొక్క సమయం అంతా కూడా వృధాగానే చేయబడుతుంది. కానీ మీకు కుటుంబంలో ఆశించినంత విధానంగా వారు ఆశించిన మేరకు మీరు బ్రతకడానికి ఏదో ఒకటి తప్పనిసరిగా చేయాలి. వ్యాపారంలో లేక ఉద్యోగంలో అలసత్వం అనేది ప్రదర్శించడం వలన మీరు ఆర్థికంగా చాలా నష్టపోవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో సమస్యలతో శాంతిపూర్వకమైనటువంటి మరి ప్రశాంతమైనటువంటి రోజునైతే ఖచ్చితంగా కూడా గడపగలుగుతారు. ఇక అదేవిధంగా ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కదిలిస్తే వాటిని పెడచెవిన పెట్టకండి. అదే మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. ఇంకా ఆకస్మికంగా అందేటువంటి ఒక సందేశం మీ అందరినీ కూడా ఒక అందమైనటువంటి కళను తీసుకొస్తుంది. మీరు అయితే ఈరోజు కొత్త భాగస్వామితత్వం అనేది చాలా ప్రమాదకరం అయినదని చెప్పుకోవాలి. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటికి వెళ్ళి ఇంటి పైన లేక పార్కుల్లో నడవడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఇక పెళ్లి కానుక విజయ సమస్య ఎలా ఉంటుందో ఈరోజైతే మీకు ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. నిరంతరము కూడా మీ యొక్క సమయస్ఫూర్తి అనేది అర్థం చేసుకోవడంతో ఉన్నటువంటి ఓదార్పు అనేది మీరు వహిస్తే మీకు విజయం అనేది ఖచ్చితంగా కూడా సార్థమవుతుంది. ఇక ఆర్థిక నిధులు ఆకస్మికంగా మంచి పడంతో మీ యొక్క బిల్లులు, తక్షణ ఖర్చులు అనేటివి అన్నీ కూడా గడిచిపోతాయి. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు మీకు సంబంధించినటువంటివి మీకు తెలిసినటువంటి వారు ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అనేది అవుతారు. ఇంట్లో అసౌకర్యమైనటువంటి ఇబ్బందులు కానీ మీ యొక్క పరిస్థితి అనేది ఖచ్చితంగా కూడా మీ యొక్క స్వయం స్ఫూర్తితోనే అది అంతా కూడా నిర్వీర్యం అవుతుంది. ప్రేమపూర్వకమైనటువంటి ఈ రోజు కోసం ఇష్టమైనటువంటి జీవన రీతిని అయితే మానండి. ఇక చిల్లర వ్యాపారులకు, టోకు వ్యాపారులకు అది చాలా మంచి రోజు అని చెప్పుకోవాలి. మీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేస్తున్నటువంటి మిత్రులకు దూరంగా దూరంగా ఉండండి. మీ యొక్క మూడినెస్ను ఈ యొక్క జీవిత భాగస్వామిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి సర్ప్రైజ్ ద్వారా చక్కగా మార్చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూల అనుకూలంగా అంశాల ఆధారంగా రేపటి రోజు అయితే గడపనుందండి. కాబట్టి మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన తప్పనిసరి అండి. శివనామస్మరణ అసలు మరవకండి. ఇంకా అదేవిధంగా మీకు పేదలకు, పెద్దలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఇక చూసారు కదండి, ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున మీ జీవితంలో ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా అర్థమయ్యాయని చెప్పి అనుకుంటున్నాను. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.